హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీగా గోంగూర తాలింపు ప్రిపేర్ చేయబోతున్నానండి. చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇది ఒక 2-3 రోజుల వరకు స్టోర్ ఉంటుంది, ఇబ్బంది లేదు. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనము గోంగూర తాలింపు అండి అది చేయబోతున్నాను. ఈ గోంగూర తాలింపు ఏంటంటే చక్కగా మనం ఒకసారి చేసి పెట్టేసుకుంటే ఒక 4 రోజులు బయట ఉన్నా కానీ ఏం కాదండి. దీనికోసం ఏంటంటే పావు కేజీ 250 గ్రామ్స్ గోంగూర తీసుకున్నాను. అలాగే ఒక 2 టమాటాలు, 2 ఆనియన్స్ అండి. పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే పడతాయండి. నేను ఒక 12 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు మీ కారానికి తగినట్టుగా వేసుకోండి. ఒక 12 పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అంతటిని కూడా మనం ఎందులో అయితే వండుకోవాలో కుక్ చేసుకుంటామో ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఇందులోనే మనం ఇందాక టమాటా చూపించాం కదండి, ఆ టమాటాస్ కూడా ఇట్లా ముక్కలు, కొంచెం పెద్ద ముక్కలైనా పర్లేదండి, ఉడికిపోతాయి. మీరు ఒకవేళ ఇంకా పులుపు ఎక్కువ అవుతుందంటే కొంచెం తగ్గించేసుకోండి. అలాగే మనం ఆనియన్స్ కూడా 2 తీసుకున్నాము. రెండిట్లో 1.5 కట్ చేసాండి. ఒక హాఫ్ ఏమో తాలింపులో వేద్దామని పక్కన పెట్టేశాను. అలాగే పచ్చిమిర్చి చెప్పాను కదా ఒక 12 అని, ఇట్లా ఇట్లా కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, కొంచెం పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ అట్లా. అలాగే కారం కూడా అండి, మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, కొంచెం చూసుకొని వేసుకోవాలి. దీనికి పచ్చిమిర్చినే బాగుంటుందండి, కారం కూడా కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసుకోండి. ఉప్పు కూడా ఇందులోనే సరిపోయేంత ఒకసారి ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. పులుపు వీటన్నిటికి పడుతుందండి ఒక టేబుల్ స్పూన్ దాకా, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే పులుపు ఇవన్నీ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఇది వేసుకుందాము, తర్వాత ఒకవేళ సరిపోతే మళ్ళీ యాడ్ చేసేసుకుందాం. ఈ గోంగూర ఉడకటం కోసం అని చెప్పేసి కొంచెం చాలు వాటర్. ఇదిగోండి, ఈ చిన్న గ్లాస్ అన్ని వాటరు కూడా మనం చక్కగా కొంచెం ఈవెన్గా ఇట్లా పోసేసుకుందాము. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అండి మనం మంచిగా కుక్ అయ్యి ఉడికే వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. ఇదంతా కుక్ అవ్వటానికి టైం కూడా ఒక 15 నిమిషాలు పడుతుందండి. సో స్టవ్ మీద పెట్టేసి ఒక 15 నిమిషాల తర్వాత చూద్దాము తర్వాత ప్రాసెస్. త్వరగానే అయిపోతుందండి, ఇబ్బంది ఏం లేదు. అయితే లిడ్ మాత్రం కంపల్సరీ మూత పెట్టాలండి మనకి, అప్పుడే మంచిగా కుక్ అయిపోతుంది. ఇది ఇలా పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని మనము చూసుకుందామండి. ఇదిగోండి చూడండి, చక్కగా నేను ఒక 5 నిమిషాలు, ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసానండి. ఇప్పుడు మన గోంగూర ఇవన్నీ కూడా మంచిగా ఉడికిపోతున్నాయి అన్నమాట. చూసారా, కొంచెం కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసినా కానీ ఇంక ఇబ్బంది లేదండి. మంచి చక్కగా ఇదంతా కూడా ఉడికిపోతుంది అనమాట.
వాటర్ కూడా మనం పోసే పని లేదండి, మనం పోసినే సరిపోతే మంచిగా. ఒకవేళ మీకు ఏమన్నా కొంచెం కావాలంటే సరిపోవేమో ఉడకదేమో అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఇంకా బాగా మెత్తగా అయితేనే బాగుంటుంది ఇది కొంచెం. ఇదిగోండి, ఇంకొక 5 నిమిషాలు అట్లా చేసేద్దాము, కుక్ చేద్దాము. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి చూడండి, చక్కగా అన్నీ కూడా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఏంటంటే అండి, ఒకసారి మీరు కారము ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ కావాలంటే ఈ టైంలో అయినా యాడ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి కరివేపాకు ఇట్లా 3 రెమ్మలు శుభ్రంగా వాష్ చేసుకున్నవి. దీన్ని ఏంటంటే ఇందులో వేసేయాలి. ఇట్లా వేసేసినాక అలాగే దీంతోపాటు చాలా టేస్ట్ వచ్చేది కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర కూడా ఇట్లా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. ఇది కూడా మనము ఇందులో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు లేకపోతే ఒక 5 మినిట్స్ తర్వాత మనము దీన్ని మంచిగా మెదుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఇందులో వేసామనుకోండి ఇదంతా కూడా ఉడికిపోయి కొంచెం ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది. ఇదిగోండి చక్కగా చూసారు కదా, దీన్ని మనము దేంతో అయినా స్మాష్ చేసుకోవాలి. ఒకసారి మెదుపుకోవాలండి. ఇదిగోండి చక్కగా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చిమిర్చి కూడా అండి బాగా మెదగాలి. పచ్చిమిర్చి కూడా మనకు బాగా ఉడికిపోయింది కాబట్టి చక్కగా మెదిగిపోవాలన్నమాట. ఇట్లా మనం చక్కగా ఇంకా మెదిపేసుకొని దీన్ని తాలింపు పెట్టేసుకోవటం అండి. ఇదిగోండి చక్కగా ఇట్లా మెదిపానండి నేను. ఇదేంటంటే చక్కగా ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మంచిగా స్మాష్ అయిపోయినాయి, కరెక్ట్గా సరిపోయిందండి. పులుపు సాల్ట్ అంతా కూడా మీరు ఇప్పుడు చెక్ చేసుకొని ఒకవేళ ఉప్పు తక్కువైతే వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని మనము తాలింపు పెట్టేద్దాం. చూడండి కొత్తిమీర ఇది కూడా కొంచెం పచ్చిగా కొంచెము కుక్ అయినట్టు ఉంటుంది అనమాట. బాగుంటుంది టేస్ట్. నేను చెప్పినట్టు మీరు వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీరను కరివేపాకు టేస్ట్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి, దానికోసం ఏం లేదు. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ అండి మన పోపుకి ఎంతో అంత సరిపోయేంత, కొంచెం ఉంటేనే బాగుంటుంది. అంటే కొంచెం ఒక 2-3 రోజులు స్టోర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఉంటేనే బాగుంటుంది ఆయిల్. అట్లా వేసుకోండి, ఒక 2 వరకు వేసేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాకండి మన తాలింపు గింజలు తెలుసు కదండి, మన ఇంట్లో మనం పోపు ఏం వేసుకుంటాం అవి కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇందాక హాఫ్ ఇది ఏంటి ఆనియన్ పక్కన పెట్టా కదండి, ఇట్లా సన్నగా తాలింపులో కట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా అయితేనే బాగుంటుందండి తాలింపులో కోసమని ఇలా చేసుకున్నాను. ఇవి కూడా వేసేద్దాం. అలాగే మెయిన్ దీనికి ఎండుమిరపకాయలు అండి, టేస్ట్ బాగుంటుంది. తాలింపులో ఎండుమిరపకాయలు ఇట్లా తుంచి వేసేసుకోండి.
సీడ్స్ అన్నీ కూడా మంచిగా అప్పుడప్పుడు మనం తింటున్నప్పుడు మనకి పంటి కింద అదొక టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది ఇట్లా. అలాగే తాలింపులో మెయిన్గా కరివేపాకు అండి. కరివేపాకు కూడా మనము ఈ పోపులో వేసుకుంటే బాగుంటుంది, గోంగూరకి బాగుంటుంది. అసలు అందులో వేసాము కానీ ఇప్పుడు ఇది ఒక టేస్ట్ వస్తుంది అనమాట దానికోసం. అంతే అండి, చాలా ఈజీగా. నేనైతే గోంగూర ఉడకదేమో ఒక 15 నిమిషాలు పడుతుంది, ఒక 15 మినిట్స్ ఇదంతా బాగా కుక్ అవటం కోసమని నేను అనుకున్నాను, కానీ బాగా కుక్ అయిపోయిందండి. 10 మినిట్సే. మనం ఒకవేళ కర్రీ ఏదైనా ఫాస్ట్గా చేసేసుకోవాలనుకున్నా కానీ ఒక 10 నిమిషాల్లో ఇది అయిపోతుందండి. పైగా ఇంకోటి ఏంటంటే అండి, ఇది పులిహోరతో తింటే ఈ గోంగూర భలే ఉంటుందండి, ఎందులో అయినా బాగుంటుంది, రైస్ ఎందులో అయినా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది అయితే ఎక్కడికి పోదు, 3 రోజులు వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు బయటనే, చక్కగా తినొచ్చు కూడా అనమాట. జర్నీలో ఆయిల్ కారటం అట్లా కర్రీస్ ఏం లేకుండా చక్కగా బాగుంటుంది అనమాట. ఈ తాలింపు ఈ ఆనియన్స్ కొంచెం వేగితే బాగుంటుందండి, వేగకుండా ఉంటే అంత మంచిగా ఉండదు ఈ కర్రీకి. అందుకని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు తాలింపు పెట్టేసుకొని ముందుగా దీన్ని మదిపి పెట్టుకున్నాం కదండి, ఇది అందులో వేసేసి కొంచెం ఇందులో ఇంకేమన్నా వాటర్ ఉందేమో ఆ వాటర్ అంతా కూడా పోయే వరకు మనం దీన్ని ఆయిల్లో కుక్ చేసుకుంటే మన గోంగూర రెడీ అయిపోయిందండి. తాలింపు గోంగూర అంతే అయిపోయింది ఆల్మోస్ట్ మన కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, ఈజీ కదా, 10 మినిట్స్లో అయిపోతుంది. చక్కగా గోంగూర కూడా కొంతమందికి దొరకదండి, ఇట్లా చేసుకొని కూడా మనము తినొచ్చు అనమాట చక్కగా. చూడండి ఇట్లా అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగా మెదుకున్నాం కదా, దీన్ని కూడా మనము ఇందులో వేసేసుకుందాం. ఇట్లా స్మెల్ ఆ గోంగూర భలే ఉందండి. మంచిగా ఆయిల్లో కలిపేసుకోవాలన్నమాట. ఆయిల్లో కొంచెం సేపు కుక్ అయింది అనుకోండి, అసలు ఎక్కడికి పోదు మన గోంగూర. మీరే పుల్ల పుల్లగా కొంచెం కారంగా భలే ఉంటుందండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువసేపు తాలింపులో కూడా ఏం అవసరం లేదండి. తాలింపు వేసాక ఒక 2 నిమిషాలు, మరీ ఎక్కువసేపు ఉన్నాం అనుకోండి ఈ గోంగూర అంతా కలర్ మారిపోతుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అట్లా అవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఇట్లా కలుపుకుంటూ దాన్ని మనము వదిలేసి మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు, 2 మినిట్స్ ఏంటంటే అటు ఇటు అనుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇది చూడండి చక్కగా అయిపోయింది చూసారండి. అంతే, మన తాలింపు గోంగూర టేస్టీగా రెడీ అయిపోయింది.
చక్కగా ఈ ఆయిల్ కూడా కొంచెమే బయటకు వస్తుంది, పెద్దగా ఎక్కువ ఏం రాదు. మరి ఆయిల్లో కుక్ అయిపోతే ఇంకా టేస్ట్ పోతుంది అనమాట. అందుకని ఎక్కువసేపు దీన్ని మనము కుక్ చేసుకోవద్దు. ఓన్లీ 2 మినిట్స్ సరిపోతుంది అంతే, ఎక్కడికి పోదు. అదిరిపోయే తాలింపు గోంగూర రెడీ అయిపోయిందండి. 2 మినిట్స్ తర్వాత చక్కగా ఇట్లా అడుగు మాడుతూ ఉంటుందండి. ఇంక ఈ స్టేజ్లో మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఈ గోంగూర ఎక్కువగా గుంటూరులో చేస్తారండి. గుంటూరులో ఈ విధంగా చేసుకొని తింటారు. ఒకసారి తిన్నారంటే ఎవరికైనా ఫేవరెట్ అయిపోతుంది అనమాట. చూసేసారండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అంతే. ఇంక ఈ టైంలో కొంచెం కావాలంటే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు తెలిసి అయితే అవసరం లేదు, ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటం. చూసారండి, అద్భుతంగా మంచి పుల్ల పుల్ల పుల్లగా కారంగా ఉండే అద్భుతంగా ఉండే గోంగూర అండి. తాలింపు, గోంగూర తాలింపు ప్రిపేర్ చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మన గుంటూరులో ఫేమస్ అండి, వాళ్ళు బాగా చేస్తారు గుంటూరు సైడ్ వాళ్ళు. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, share, subscribe. ఒకసారి చెక్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయ్యారా లేదా అనేది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి కదండి. నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.